ఏర్పాటు చేస్తే నీళ్ళు ఉండేదిగా. ఏమి మన స్నానాలు కానీ వచ్చే ట్యాప్స్ కానీ.
సార్. సార్, అంటే మనం ఈ లొకేషన్ ఆ పొలంలో అక్కడ పెడుతున్నాం, ఆ వెనక పొలంలో పెడుతున్నాం సార్. కట్ట మీద కూడా ఒక రెండు పెడుతున్నాం సార్. అట్లా డిఫరెంట్ లొకేషన్ మొత్తం ఆరు పెడుతున్నాం సార్. తర్వాత రెండు సిస్టమ్స్ కూడా కట్టాం సార్.
ఈ కాలువ మన దగ్గరగా, ఈ కాలువ మన ఆయకట్టు కాలువ
సార్, మన సోర్స్ అయితే మన బోర్ నుంచి ఇండియా
అంటే దూరం ఉంది కాబట్టి అక్కడ సోర్స్ లేదు.
లేదు సార్. మనకి ప్రతి సోర్స్ దగ్గరలోనే మన.
నుండి అమ్మవారి జాతర జరుగుతున్న సందర్భంలో ఈరోజు కూడా ప్రతి సంవత్సరం అంటే 2 సంవత్సరాలకు ఒక మారు జరిగే ఒక కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు గతంలో జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే యొక్క జాతరని ఏ విధంగా జరుపుకోవాలనే దాంట్లో మనం సమీక్షించిన సందర్భంలో 3 దృష్టికి వచ్చినాయి. ఏదైతే 2 రోడ్లు, ఒకటి రావడం, ఒకటి వెళ్ళడానికి, తర్వాత పార్కింగ్కి, ఈ 3 ఉన్నాయి. దాదాపు 15-16 లక్షల రూపాయల ఖర్చుతో ఇవి కనుక అవకాశం కల్పిస్తే సవ్యంగా గతంలో మాదిరిగానే ఈ యొక్క జాతర జరిగే అవకాశం ఉంటుందని చెప్పి మీరందరూ కూడా మరి చెప్పిన ఈ యొక్క కార్యక్రమాన్ని తప్పకుండా కలెక్టర్ గారు విన్నారు, అందరూ కూడా మేము విన్నాం. ఈ 3 సమస్యల్ని పరిష్కరిస్తాం. వెంటనే R&B Panchayat Raj IB వాళ్ళు దాన్ని ఇమీడియట్లీ ఎస్టిమేట్ చేయండి. ప్రభుత్వం నుంచి స్పెషల్ ఏదైతే సమ్మక్క జాతరలో ఇచ్చిన దాంట్లో ఇంతకుముందు మీకు కొన్ని ఇచ్చారు, దీంట్లో అడిగే ప్రయత్నం చేద్దాం. అందులో నుంచి రాకపోతే వేరే అయినా కూడా గ్రాంట్ ఇచ్చి ఆ యొక్క పనులకి పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కంపెన్సేషన్ ఏదైతే రైతు పంట వేసుకునే కొరకు ఏదైతే ఆపుతా ఉన్నాం కాబట్టి ఆ యొక్క పంట ఖర్చుకి ఏ విధంగా ఇవ్వాలి అనేది అధికారులతో మాట్లాడి మీరు ఏదైతే నిర్ధారించి హద్దులు పెట్టిన కాడికి ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాలు ఏదైతే మనకు అవసరం ఉందో అది మీరు కనుక తయారు చేసిస్తే ఆర్డీఓ గారితో మాట్లాడి దాన్ని కూడా ఇప్పించి సవ్యంగా మీరు కోరుకున్నట్టుగా అమ్మవారి జాతరని తప్పకుండా జరిపించి అవకాశం కల్పిస్తాం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you, నమస్కారం. అంటే ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించిన రేటు ఇస్తే తీసుకొని మరి ఇస్తారా అంటే మన మార్కెట్ రేటు రాదు, మన వాల్యుయేషన్ ల్యాండ్ అక్విజిషన్ చేస్తే దాంట్లో వెసులుబాటు అది ఆఫ్ చేయరు.
మాకు ఉన్నది అది ఎకరం, అందుకెళ్ళి 15 గుంటలు పోతే మాకు వాల్యూ ఎంత
ఇది ఉందిగా, ఇది లేకపోతే
సార్?
అందుకని చెప్తాను.
ఇది ఉందిగా.
సార్.
సార్,
మంచిది అట్లా సార్ చేయి
ఏ విధమైన నష్టపరిహారం రైతులకి ఏదంతా లేకుండా వన్ వే దారి ఇంకొకటి ఉన్నది సార్. అది వన్ వే, ఒకటి ఇన్కమింగ్, ఒకటి అవుట్ గోయింగ్. ఆల్రెడీ కలెక్టర్ madam కాలువ ఉంది మేడం, రైతు ఆయకట్టు కాలువ ఉంది మేడం, రంగా చెరువు పెద్ద కాలువ ఉంది.
ప్లీజ్ ప్లీజ్ ఆగా.
కాలువకప్పుడు రైతులు 14 ఫీట్ల 16 ఫీట్ల లెంత్ కాలువ తీసాం మేడం. అది ఆల్రెడీ ఉంది. ఇప్పుడు తండ ఉంది ఒకటి మేడం. ఆ తండ నుండి ఆ కాలువ మీద కూడా బ్రిడ్జ్ కూడా ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ లెక్క బ్రిడ్జ్ కట్టి ఉన్నది మేడం.
వీడియో తీస్తానా? తెలియదన్న ఫోటో.
అదే కట్టను కొంచెం డెవలప్ చేసుకుంటే ఇప్పుడు టెంపరీగా రైతులు
నీదే కానీ
వీడియో వస్తుంది, ఫోటో వస్తుంది,
ఇప్పటికిప్పుడు
నువ్వైతేనే పక్క.
ఫోటో వస్తుంది.
ఎమ్మెల్యే గారు అన్నట్టు ఇప్పటికే రైతులను పిచ్ చేసి అంత ప్రాసెస్ ఇంకోసారి వరకు చూస్తున్నాం మేడం. ఇప్పటికి ఆల్టర్నేట్గా కట్టను చదును చేసుకొని దాంట్లో జస్ట్ పత్తి ఉన్నది మేడం. ఆ పత్తిని డోజర్ పెట్టి నెట్టేస్తే అక్కడ ఫ్లెక్సీ కొట్టిస్తాం మేడం. అక్కడ ఒకటి దారిను ఒకటి అవుట్ అని పెట్టిస్తాం. అప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉంటారు, ఎస్ఐ గారు ఉంటారు. అక్కడ తీసేలం పెట్టి అక్కడ ఒకటి ఇన్ను ఒకటి అడుగు పెడితే ఇప్పుడు మనం తాత్కాలికంగా నడుస్తుంది మేడం. డబ్బులు ఏమంటే ఖర్చు కావద్దు, కొంచెం జస్ట్ డోజర్ పెడితే అయిపోతుంది. ఈ కట్టను కొంచెం డెవలప్ చేసి కొంచెం మట్టి పోసుకుంటే రైతులను ఇబ్బంది పెట్టిన వాళ్ళం కానీ ఇప్పుడు రైతులతోని డిస్కషన్ చేసే అంత ఓపిక కూడా ఇప్పుడు మనం గవర్నమెంట్ ఆఫీసర్లకి లేదని మేము అనుకుంటున్నాం. ఇట్లా టెంపరీగా ఒకటి ఇన్ను ఒకటి అవుట్ కొట్టి వన్ సైడ్ వన్ వే చేస్తే అయిపోతుంది మేడం. ఉంది మేడం గవర్నమెంట్ దానికి ఏ మాత్రం ల్యాండ్ అక్విజిషన్ ఎవరిని ఏ రైతుని ఇబ్బంది లేకుండా ఉంది మేడం.
నేను లాస్ట్ టైము జాతరప్పుడు వెళ్ళిందని చెప్పి సర్పంచ్ ఇట్లా వచ్చింది, ఇట్లా పోయిందని చెప్పి.
ఏ రైతుతో కూడా ఇటు సైడ్ డిస్టర్బ్ లేకుండా ఉంటుంది మేడం. ఏ పార్టీ వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టారు.
తీసుకోలే తీసుకోలే తీసుకోలే
అదే చెప్తున్నా
తీసుకోలే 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 అమ్మా తీసుకోలే.
అయితే ఏ రైతుకి ఇబ్బంది ఆరుమారు పెట్టిన మేడం. ఇప్పుడు తీసుకుంటలేరు వాళ్ళు, రైతు వాళ్ళు తీసుకుంటారు సార్. అట్లయితే ఏ రైతుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్, ఎవరికి ఇబ్బంది లేకుండా.
మన ఇది
పిఆర్ మేమే సార్. మనకు టోటల్ 2.5 మేడం. ఎంవీపల్లి పిఆర్ రోడ్ టు
ఇక్కడ వరకు ఇది లేదు, ఇది లేదు, ఇది ఇందులో మీరు ఏది కాలువ కట్టంబడి దారి మీ దాంట్లో లేదు.
మద్ది మేడారం వరకు ఈ లెంత్ 1.4 ఉన్నది సార్. మన రోడ్ మామూలుగా 2.5 కిలోమీటర్స్ లెంత్ మనం శాంక్షన్ చేసుకున్నాం మేడం. అంత
అంటే ఇక్కడ వరకు దీన్నే చూసినావా, ఇది కూడా ఉందా?
ఇది సార్ ఇక్కడ వరకు ఉన్నది. దీని కంటిన్యూషన్ కూడా ఉన్నది. వీళ్ళు ప్లేస్ ఇస్తే అది కూడా చేస్తాం సార్.
కాదు కాదు, ఆ సుదర్శన్ చెప్పిన మాటను వినలే.
సార్
ఈ దారి పాత దారి, రోడ్డు మరమ్మతు అయింది, రైతులు దారి ఇస్తే తీస్తాము అనేది అది ఉంది.
సార్ సార్
కానీ ఇప్పుడు రైతులు దారి ఇయ్యరు, మన స్పెసిఫిక్ ప్రకారం చేయడానికి లేదు. దాన్ని టెంపరీ అది గ్రావెల్ వేసి నడిపించే ఏర్పాటు చేయండి ఇక్కడ వరకు వాళ్ళు చెప్పేది నెంబర్ 1.
దీని మీద ఈ
నెంబర్ 2 అవుట్, ఈ నుంచి కాలువ కట్టెంబడి ఐబీ వాళ్ళది కాలువ కట్టెంబడి, అది నీకు ఐడియా ఉందా?
సార్ ఉన్నది కానీ మేము దానికి మనకి దీనిలోనే కదా సార్ చేయడం.
దారి అవునయ్యా, ఇది నీ పిఆర్ ఓకే, దీన్ని వదిలేయి.
ఓకే సార్. సార్.
దాన్ని చేసడానికి నీకు ఇప్పటి వరకు దృష్టికి రాలే.
రాలేదు సార్.
రైట్,
మాకు అడిగింది వాళ్ళు ఎప్పుడు ఇదే అడుగుతున్నారు.
ఇదే అడిగిండ్రు.
ఓకే.
ఇప్పుడు మన ఆర్డీఓ గారు ఇప్పుడు పాతది వీళ్ళ ఎస్టిమేట్లో ఉంది కానీ చేసడానికి లేదు. ఏది అది వెడల్పు చేస్తే తప్ప.
వాళ్ళు ఇస్తే ప్లేస్ ఇస్తే మనం చేయడానికి రాదు సార్.
అవునయ్యా, వెడల్పు చేస్తే తప్ప రాదు, వదిలేయి.
ఓకే.
ఇప్పుడు టెంపరీ మనకు అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆ గ్రావెల్ మీ స్టాండర్డ్లో ఏ విధంగా ఇస్తారో అదే వేయాలి, దానికి ఖర్చు. తర్వాత ఈ నుంచి ఏది తండకు పోయే దారి అవుట్, ఇది ఇన్ అవుట్, దీనికి ఏదైతే అవసరం ఉందో దానికి మనం డబ్బులు ఇవ్వాలి. ఈ రెండింటికి ఇస్తే ఈ రెండు మనం బాగు చేస్తే ఈజీ అయిపోతుంది.